పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. నేటి కారుణ్య వాక్కు: జాగరూకత వహింపుడు, ఎట్టి లోభమునకు లోను కాకుడు. ఏలైనా మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు అని యేసు చెప్పెను. లూకా శుభవార్త 12వ అధ్యాయము 15వ వాక్యము. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవ సహోదరి సహోదరులారా, మనం ఈనాడు విన్నటువంటి ఈ వాక్యం యేసు ప్రభు లోబివానితో మాట్లాడుతున్నప్పుడు ఆయనతో పలికినటువంటి మాటలు. మానవుడి ఈ లోకంలో ఎంతో ఆశపడుతూ ఉంటాడు. తాను సంపాదించిన, ఎంత పొందుకున్నా, ఎన్ని ఉన్నా తన జీవితంలో ఏదో కొరతను చూపిస్తూ ఉంటాడు. తాను సంపాదించినది తనతో తీసుకుపోలేడని తెలిసిన, తనతో రావని తెలిసిన సంపాదిస్తూ మూటగట్టుకుని ఉంటూ ఉంటాడు. ఈనాటి సువిశేషములో ఒక లోబివాడు యేసు ప్రభు వద్దకు వచ్చి, బోధకుడా, నా తండ్రి సంపాదించిన ఆస్తిపాస్తులలో నాకు రావలసిన భాగమును ఇవ్వమని నా సహోదరుడితో చెప్పుము అని యేసును కోరుతున్నారు. అందుకు యేసు ఆ లోబివానికి ఈ మాటలు చెప్పుతున్నారు. జాగరూకత వహింపుడు, ఎట్టి లోభమునకు లోను కాకుడు. ఏలైనా మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు అని హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే ఆ లోబివాడు నాకు ఆస్తులు ఉంటే ఆనందంగా ఉంటాను అనుకున్నాడు. ధనం ఉంటే సంతోషముగా ఉంటాను అనుకున్నాడు. ధనమే సర్వస్వముగా భావించాడు. ధనం ఉంటే ఎవరితో పని లేదు, ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు అని అనుకున్నాడు. కానీ వాని జీవితంలో దైవాన్ని మర్చిపోయాడు. మరి మనము కూడా ధనం ఉంటే దైవాన్ని మరుస్తూ ఉంటాం, సంపద ఉంటే అన్నీ మరుస్తూ ఉంటాం. కానీ క్రీస్తు భగవానుడు మన జీవితం సిరి సంపదల సమృద్ధిలో లేదు అని చెబుతూ ఉన్నారు. అంటే మానవ జీవితం తన సృష్టికర్త అయినటువంటి ప్రభువునందే ఆనందించాలి, ఆధారపడాలి. కానీ స్వల్ప ఆనందాన్నిచ్చే ఈ లోక వస్తువులపై వ్యామోహాన్ని పెంచుకోవద్దు అంటున్నారు. అంటే మనం నిత్యానందాన్ని పొందుకోవాలంటే ఎల్లప్పుడూ కూడా మనల్ని సృష్టించినటువంటి భగవంతునిపై, సర్వోన్నతునిపై ఆధారపడుతూ మన జీవితాన్ని ధన్యం చేసుకుంటూ ఉండాలి ప్రియబిడ్డలారా. అందుకే సిరాపుత్రుని యేసు జ్ఞాన గ్రంథము 5వ అధ్యాయము 1-2 వాక్యములో ఈ విధముగా పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. నీవు ధనం మీద ఆధారపడకము, డబ్బుతో నాకు అన్ని కలవని తలంపకము, నీవు కోరినదెల్లా సంపాదించు యత్నము చేయకము, నీ హృదయ వాంఛల ప్రకారము ప్రవర్తింపకము. ఈ విధముగా ప్రవర్తిస్తే మనకు ధనాపేక్ష సర్వ అనర్థాలకి మూలమని, సర్వ అనర్థాలకు దారితీస్తుందని పునీత పౌలుడు తిమోతికి రాస్తూ మొదటి తిమోతికిలో మనకు పలుకుతూ ఉన్నారు 6వ అధ్యాయం 10వ వాక్యములో. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, లోబివాని వలె మనము కూడా జీవించకుండా ఎల్లప్పుడూ మన సృష్టికర్త అయినటువంటి ప్రభునిపై ఆధారపడుతూ మన జీవితాన్ని ధన్యం చేసుకుంటూ ఉండాలి. ధనం మన మానవ జీవితానికి మంచిదే, కానీ అది మన జీవితంలో ఎక్కువైనప్పుడు, దానిపైన ఆశ పెరిగినప్పుడు మన జీవితము అంతా కూడా మటుమాయిపోతూ ఉంటుంది, కూలదొరుడుతూ ఉంటుంది. కాబట్టి మరి ఎల్లప్పుడూ కూడా భగవంతునిపై ఆధారపడే మంచి మనస్సును, మంచి జీవితాన్ని ఆ తండ్రి దేవుడు తన యొక్క కుమారుని ద్వారా మనకు అనుగ్రహించాలని ఈ యొక్క పరిశుద్ధమైన సమయంలో ఆ ప్రభుని మనసారా ప్రార్థన చేద్దాం. దేవుడు మనలను, మన కుటుంబాలను దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.